నమస్కారం అందరికి వాళ్ళ మంత్రుపాట్నం స్టూడెంట్లో ఉన్నారు బాల త్రిపురందరి ఉపాసకులు సెలబ్రిటీ మనకి చాలా గ్యాప్ వచ్చింది అండ్ తర్వాత డిసెంబర్ నెల ఫలితాలు తెలుసుకోబోతున్నాం ఎందుకంటే ఇప్పుడు ప్రెసెంట్ అందరూ న్యూ ఇయర్ ఫలితానికి చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు న్యూ ఇయర్ కి వెళ్ళాల వెళ్ళాలి అనుకున్నా సరే ఫస్ట్ డిసెంబర్ అవ్వాలి కాబట్టి ముందుగా మనం డిసెంబర్ ద్వాదశ రాశి వారి కంటే ముందు గ్రహస్థితులు ఎలా ఉన్నాయి ద్వాదశ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం అంతా బాగుండాలని అనుకుంటున్నాను కానీ ఖచ్చితంగా కొంచెం పాజిటివిటీ ఉంటే ఇంకా పాజిటివ్ అవ్వడానికి పరిహారాలు నెగిటివిటీ ఉంటే కొంచెం నెగిటివిటీ నుంచి బయట పడడానికి పరిహారాలు కూడా తెలుసుకుందాం పదండి మేడం మనకి ఇయర్ ఎండింగ్ వచ్చేసింది సో ఇయర్ ఎండింగ్ అంటే సో డిసెంబర్ లో సో ద్వాదశ రాసిన వారికి ఎలా ఉంది అందుకంటే ముందు ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ తప్పక మనం చూసామంటే ఎప్పటికైనా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకోవాలి ఎందుకంటే రాసి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు సో అందరూ చాలా మంది ఎదురు చూస్తున్న ఒక సబ్జెక్ట్ కూడాను అందులో ఇయర్ ఎండింగ్ అంటే మనకి ఎంజాయ్ చేయాలి నెక్స్ట్ ఇయర్ అన్నట్టే అందరూ అనుకుంటూ ఉంటారు సో ఫస్ట్ ఏంటంటే గ్రహస్థితి చూద్దాం గోచారం చూద్దాం ఎలా ఉందో మనకి తెలిసిన విషయం ఏంటంటే శని ఏమో వక్రీచ్ఛం అంటే నవంబర్ నుంచి డైరెక్ట్ అయిపోయాడు సో కుంభంలో ఉన్నారు మేజర్ ప్లానెట్ కదా ఆయన సో శని శనీశ్వరితోనే అనమాట రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు ఈ నెల అంతా కూడా అక్కడే ఉంటున్నారు అలాగే జూపిటర్ అంటే గురువు ఏంటంటే రిట్రోగ్రేడ్లో ఉన్నారనమాట ఆయన వృషభంలో ఉన్నారు అలాగే మనం చూసాము అంటే మాస్ ఏమో స్తంభనం మనం మాట్లాడుకున్నాం కూడాను ఇప్పుడేమో ప్రస్తుతం కర్కాటకంలో ఉన్నారు ఆయన కూడా ఏంటంటే రిట్రోగ్రేడ్ అవుతున్నారు అనమాట ఈ నెలే అలాగే మనం చూసామంటే మెరుకురేను సన్నేమో మనకి వృచ్చకంలో ఉన్నారు అంటే సూర్యగ్రహము బుధ గ్రహము మనకేమో వృచ్చికంలో ఉన్నారనమాట సన్ ఏంటంటే మనకి ఫిఫ్టీన్త్ డిసెంబర్కి మనకేమో ధనుస్కి వెళ్తున్నారు అంటే సూర్యుడు ఇప్పుడు రెండు కలిసి ఉన్నాయి కనుక కంబషన్ అవుతోంది కంబషన్ ఏంటంటే కొంచెం స్తంభించిపోతుంది ఇప్పుడు బిజినెసెస్ కానీ లేకపోతే ఏదైనా చెయ్యాలి అనుకున్న తొందరగా చేద్దాం ఇచ్చిపుచ్చుకోవడం కానీ ఇట్లాంటివన్నీ కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట కంబషన్ ఏమో ఎప్పుడంటే మనకి డిసెంబర్ లెవెన్త్కి వెళ్ళిపోతుంది అలాగే కంబషన్ వెళ్ళిపోయిన తర్వాత మెరుకులు కూడా ఏంటంటే డైరెక్ట్ అవుతున్నారనమాట సో ఆయన సిక్స్టీన్త్ డిసెంబర్కి డైరెక్ట్ అవుతున్నారు రెట్రోగ్రేడ్లో ఉన్నారు ఇప్పుడు అలాగే ఇంకోటి శుక్రగ్రహం శుక్రుడేమో మనకి సెకండ్ డిసెంబర్కి ఇప్పుడు ప్రస్తుతం ధనుసులో ఉన్నారు సెకండ్ డిసెంబర్కి మనకేమో మకరానికి వెళ్తున్నారు అలాగే ఈ నెల ట్వంటీ ఎయిత్ డిసెంబర్కి కుంభానికి వెళ్తున్నారు అన్నమాట సో కుంభంలో మనకి శని వీనస్ ఈ నెలలోనే కలిసి ఉంటున్నారు అలాగే మూన్ అంటే మనకి తిరుగుతున్న రెండు రోజులు ఒకసారి తిరుగుతూనే ఉంటారు కనుక ఎక్కువ మనం మాట్లాడుకోము బట్ మేజర్ ఏంటంటే ఇప్పుడు మార్స్ ఏంటంటే రిట్రోగ్రేడు మెర్కొరీ రిట్రోగ్రేడు జూపిటర్ రిట్రోగ్రేడు అలాగే మార్స్ ఏమో ఏంటంటే నీచపడడం అనేది కొంచెం ప్రాబ్లమాటిక్ అనమాట అలాగే సన్ మూవ్ అయిన తర్వాత కొన్ని రాశుల వారికి చాలా బాగుంటుంది కొన్ని రాసుల వాళ్ళకి అంత బాగుంది ఎప్పుడు మనం మాట్లాడుకునేది మిశ్రమ ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉంటాము అలాగే జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ కూడా చాలా మందికి అంటే కొన్ని రాసుల వారికి అంత బాగుండదు అనమాట శని డైరెక్ట్ అయ్యారు కనుక కొంత ఏంటంటే విరామం అని చెప్తాం కదా కొంచెం స్తంభించి అదే బ్రేక్ నుంచి ముందుకు వెళ్తారు అని చెప్పుకోవచ్చు అనమాట ఇవి గ్రహస్థితులు మేడం తులారాసు ఈ డిసెంబర్లో ఎలా ఉంటుందో తప్పక తులారాశి వాళ్ళకి కూడా ఏంటంటే మనం లాస్ట్ మంత్ ప్రీవియస్ మంత్ చెప్పుకున్నాం అంత బాగాలేదు అని మిశ్రమ ఫలితాలే అని చెప్పుకున్నాం ఈ నెల మాత్రం చాలా బాగుంటుందని చెప్పుకోవాలి ఎందుకంటే ఈ రాశికి అధిపతి మనకి నాలుగో ఇంటికి వెళ్తున్నారు అంటే ఏంటి శుక్ర ఏమో మనకి మకరంలోకి ప్రవేశిస్తున్నారు సో అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు సన్ అంటే లెవెన్త్లో ఆడేమో రెండో ఇంట్లోనే సో ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ బ్రహ్మాండంగా ఉంటుంది అలాగే వీనెస్ కూడా సెకండ్ డిసెంబరే కాదు సో ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ చాలా చాలా బాగుంటుంది అంటే లాభం అనేది ఉంటుంది అలాగే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది కుటుంబ పరంగా స్టేటస్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే మనం చూసాము అంటే జూపిటర్ అంటే ఏంటంటే థర్డ్ అండ్ సిక్స్త్లో రిట్రోగ్రేషన్లో ఉన్నారు సో కొంతవరకు వీళ్ళకి ఏంటంటే పనిలో కూడా ఓరట అనమాట కంటిన్యూస్గా పనిచేసిన వాళ్ళకు కూడా కొంచెం పట్టు విడుపు అనేది ఉంటుంది పట్టు విడుపు అంటే ఏంటంటే కొంత రిలాక్స్ అవ్వచ్చు అని చెప్తూ ఉంటాం శ్రమ అనేది కామన్ అంటే పని చేయకుండా ఎవరు ఏం ఇవ్వరు కదా సో కెరియర్ పాత్లో కూడా వీడు విస్తరింపు అనేది ఎక్కువ జరుగుతుంది అలాగే జూపిటర్ రిట్రోగరేషన్ అయినప్పటికీ సెవెంత్ హౌస్ని చూస్తున్నట్టు కొంచెం మనం చూ చెప్తూ ఉంటాము సో దాంపత్య జీవితంలో కూడా అనుకూల పరిస్థితి అనేది ఉంటుంది అలాగే ఏంటంటే ఖరీదైన వస్తువులు వీళ్ళు కొనివ్వడం పార్ట్నర్కి కొనివ్వడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట అలాగే ఏంటంటే ఖర్చు అనేది ఉంది కానీ వీళ్ళకి మంచి ఖర్చులే శుభ ఖర్చులే శుభ అంటే శుభ కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొంటారు అలాగే ఏంటంటే విహారాలకు వెళ్ళే అంటే ట్రావెలింగ్ కూడా వీళ్ళకి ఎక్కువ ఉందనే చెప్పుకోవాలన్నమాట సో మనం ఇంకో విషయం చూసాము అంటే ఇప్పుడు సిక్స్త్లో మనకి రాహు ఉన్నారు అలాగే పన్నెండేంట్లో కేతు ఉన్నారు సో తప్పక ట్రేడింగ్ చేసేవాళ్ళు ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి విచిత్రంగా చిత్ర విచిత్రంగా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటే మన అనుకోనంత డబ్బు వచ్చే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయన్నమాట ఈ నెలలో ఎందుకంటే ఇవన్నీ బాగున్నాయి కనుక నాలుగో ఇంటికి వీనెస్ వెళ్ళడం అలాగే ఐదో ఇంట్లో ఓన్ హౌస్లో అంటే లక్ ఫేవర్ అవుతుందన్నమాట సో చాలా బాగుందని లెవెన్త్ లాడ్ కూడా సెకండ్ హౌస్లో ఉండడం సో ఇవన్నీ ఏంటంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ చాలా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తోంది అందుకే నేను చెప్పాను స్టేటస్లో ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది అలాగే ఏంటంటే వీళ్ళు కూడా మంచి శుభకార్యాల్లో పాల్గొంటారు అండ్ ఆల్సో ఫిలాసఫికల్ నేచర్ అనేది ఎక్కువ అవుతుంది అంటే ఏంటి స్పిరిచువాలిటీ అనేది ఎక్కువ అవుతుంది కొత్త సబ్జెక్ట్స్ చదువుకోవాలి అన్న ఒక ధ్యాస అనిపిస్తుంది అనమాట తప్పక ఆ దిశగా నడవడం అనేది జరుగుతుంది అలాగే కెరియర్ పాత్లో కూడా వాళ్ళకి ఎవరికైనా ప్రమోషన్ రావాలి ఇంక్రిమెంట్ రావాలంటే తప్పక వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఇది ఒక స్టెప్పింగ్ స్టోన్ కిందే తీసుకోవాలన్నమాట బాగుంటుందని చెప్పుకోవాలి కొత్తగా పెళ్ళి కావాలి పెళ్లి చేసుకోవాలి అనేవాళ్ళు వెతుకుతున్న వాళ్ళందరికీ ఈ నెల చాలా బాగుంటుంది అలాగే పెళ్లి చేసుకుని దాంపత్య జీవితం ఇప్పుడే మొదలెట్టే వాళ్ళకు కూడా చాలా అనుకూల పరిస్థితి అని చెప్పుకోవాలన్నమాట ఎందుకంటే ఈ గ్రహాలన్నీ కొంచెం అనుకూల పరిస్థితిలో ఉన్నాయి కనుక ఇంకా బాగుంటుందని చెప్పుకోవాలి వీళ్ళు కూడా తప్పక ఏంటంటే పరిహారాలు చేసుకోవడం అనేది మంచిది ఎప్పటికైనా మనం పరిహారాలు చెప్తూనే ఉంటాం ఇంకోటి ఏంటంటే వీళ్ళకి కొంతవరకు మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి ఎందుకంటే సెకండ్ లాడ్ మనకి ఏంటంటే కుజుడు కుజుడేమో మనకి నీచపడి ఉన్నారు టెన్త్ హౌస్లో సో కొంతవరకు ఏంటంటే కొలీగ్స్ సపోర్ట్ అనేది తక్కువ కనిపిస్తోంది బాసెస్ సపోర్ట్ ఉన్నప్పటికీ కొలీగ్స్ సపోర్ట్ అంటే శ్రమ అనేది అధిక బాధ్యతలు వాళ్ళకు పక్క వాళ్ళకన్నా ఎక్కువ ఇస్తారు అది నిర్వహిస్తారు అందుకని కొంతవరకు ఎన్విఎస్ పీపుల్ అనేది మనకి సరౌండింగ్ కనిపిస్తున్నారనమాట అలాగే ఖరీదైన వస్తువు కొనుక్కునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి నేను ఇచ్చిపుచ్చుకోవడం అని చెప్పాను ఇవ్వడం అని చెప్పాను వీళ్ళకు కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కొనుక్కోవడం అనేది ఎక్కువ కనిపిస్తోంది కనుక ఈ నెల అంతా ఏంటంటే వీళ్ళకి బాగుంటుంది ఫైనాన్షియల్ సిచ్యువేషన్ చాలా బాగుంటుంది అనే చెప్పుకోవాలన్నమాట అండ్ దేశం వెళ్ళాలి ట్రావెలింగ్ చేయాలన్న వాళ్ళకి డిసెంబర్లోనే వాళ్ళు ప్లాన్ వేసుకోవడం అనేది జరుగుతుంది తప్పక వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అలాగే విసా కోసం ఎవరైనా ట్రై చేస్తున్నారు ఫారెన్లో వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ నెల పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తున్నాయి అన్నమాట వీళ్ళు రెమెడియల్ మెషర్స్ కింద తప్పక ఏంటంటే గణపతికి ఎప్పటికైనా ఎందుకంటే కేతు పన్నెండో ఇంట్లో ఉన్నాడు సో తప్పక గణపతికి పూజ చేయడం నిత్యం పూజ చేయడం అనేది మంచిది అలాగే శుక్రవారం శుక్రవారం లక్ష్మీదేవికి తప్పక మనకి ఎర్ర తామర పువ్వులతో పూజ చేయడం లేకపోతే అష్టోత్తరం చేయడం అనేది కూడా చాలా మంచిది అనమాట అలాగే ఏంటంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ చాలా బాగుంది కనుక ఇంకా ఫైనాన్సెస్ వచ్చే ఛాన్సెస్ డబ్బు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక తప్పక వెంకటేశ్వర స్వామిని కొలవడం చాలా మంచిదా ఫ్రైడే అవ్వచ్చు అది సాటర్డే అయినా చేయొచ్చు మోస్ట్లీ మనం సాటర్డే ఎక్కువ చెప్పుకుంటావు కనుక సాటర్డే కొలవడం అనేది మంచిది ఎందుకంటే మనకి మనం చూసాము అంటే ఫిఫ్త్లోనే శని ఉన్నారు సో శని స్ట్రాంగ్గా ఉన్నారు కనుక బాగుంటుందని చెప్పుకోవాలి అండ్ ఆల్సో శని ఉన్నారు కనుక శ్రమ కూడా మనకి శ్రమ పెట్టే ఛాన్సెస్ అంటే ఏంటి శ్రమ పడందే మనం ఉద్యోగాలను ముందుకు వెళ్ళలేము కనుక అన్ని పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కొంచెం ఎక్కువ కనిపిస్తున్నాయి సో బాగుంటుంది వీళ్ళకి అని చెప్పుకోవాలన్నమాట అండ్ ఆల్సో ఈ రెమెడియల్ మెషర్స్ అన్ని చేసినప్పటికీ ఇంకా బాగుంటుంది వీళ్ళకి ఫైనాన్షియల్ సిచ్యువేషన్ మాత్రం చాలా బాగుంది స్టేటస్ మాత్రం బాగా ఇంప్రూవ్ అవుతుంది పోతే దీపాలు దీపాలు నోములు లేదా ఉపవాసాలు ఉపవాసాలు ఎక్కడ ఇవన్నీ ఒకటేసారి మీకు కార్తీక మాసం కార్తీక మాసంలో ఎవరైనా సరే ఎలాంటి పూజ విధానం చేసుకుంటే బాగుంటుందో ఒకసారి ఓకే ఇప్పుడు ఏంటంటే మన రాసుల మాట్లాడుకోవాలంటే అన్ని రాసుల అందరూ పుట్టిన వాళ్ళందరూ తప్పక కార్తీక మాసంలో పూజలు చేసుకోవడం అనేది అనాదిగా వస్తున్న ఒక పద్ధతి అసలు ఎందుకు అనేది ఫస్ట్ కనుక్కుందాం అంటే ఏంటి మనకి సనాతన ధర్మం అయినా సరే మనం పెద్దవాళ్ళు పెట్టినది ఏంటంటే కార్తీక మాసంలో ఎప్పుడైనా మనం చూసామంటే సీజన్ ఏమో చేంజ్ అవుతుంది సీజన్ చేంజ్ ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి ఎందుకంటే చలికాలంలో ఎండ ఉండదు చలికాలము అండ్ ఆల్సో ఏంటంటే డే అనేది షార్ట్ అవుతుంది నైట్ అనేది లాంగ్ అవుతుంది పెద్దగా అంటే ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మనం డివిజన్ చేసుకుంటే అలా అవుతుంది కనుక అండ్ ఆల్సో మనకేంటి ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి అంటే ఆ ఆ క్లైమేటిక్ కండిషన్స్ బట్టి అంటే మనకి క్లైమేట్ మారుతుంది సీజన్ మారుతోంది మారినప్పుడు ఏమవుతుంది మనం బయటికి వెళ్ళలేము ఆ చలిలో సో ఇవన్నీ మనం చేయలేము కదా మనకి ఏంటంటే హాట్ క్లైమేట్ మనది ఎప్పటికైనాను సో అవన్నీ చేయలేము కనుక అవి చేస్తే ఏంటంటే రెగ్యులర్గా మనం వెళ్ళి ఏదైనా పని చేస్తే తప్పక ఇన్ఫెక్షన్స్ అనేవి మనకి వస్తాయి కనుక వాళ్ళు ఏమన్నారంటే ఉపవాసాలు ఉండమన్నారు ఎందుకు ఉపవాసాలు ఉండాలి అంటే లైట్గా తిన్నప్పుడు ఏంటంటే డైజెషన్ కూడా అవుతుంది మనం ఎప్పుడైనా మనం చూసామంటే పొద్దున డైజెషన్ అంటే సన్నున్నప్పుడు డైజెషన్ అయిందే రాత్రి డైజెషన్కి తేడా ఉంటుంది సో ఇవన్నీ కలిపి అవన్నీ ఆలోచించుకుని పెద్దలు మనకి నిర్ణయం చెప్పారనమాట దానికి తోడు ఏంటంటే ఆధ్యాత్మికంగా చేసుకుంటే స్పిరిచువల్ గ్రోత్ అంటే ఏంటి ఏదో ఒకటి చేసుకోవాలి ఇప్పుడు పని ఉండదు అనుకుందాం ఒకసేపు ఇదివరకు కాలంలో అదే జరిగేది కదా బయటికి ఎక్కువ వెళ్ళలేనప్పుడు ఇంట్లో ఉండాలి ఇంట్లో ఉన్నప్పుడు పూజలు చేసుకుంటే ఏదో ఒకటి చేయాలి కనుక అంటే కాలం గడవాలి కనుక పూజలు చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది కనుక ఇవన్నీ కలిపి మనకి ఒక మాసం కింద పెట్టి మనకి చెప్పారు ఈ మాసం ఏంటంటే అటు విష్ణుమూర్తికి అటు శివుడికి భక్తులకి ఇద్దరికి కలిసి వచ్చిన ఒక మాసం ఇద్దరిని అన్నమాట విష్ణుమూర్తిని కొలుస్తారు శివుని కొలుస్తారు అంటే ఏంటంటే విష్ణుని అంటే కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటే మనకి విష్ణు దీపావళి అంటారు కూడాను సో ఆ రోజు ఎవరైనా సంవత్సరం అంతా దీపం పెట్టుకోలేదు అన్నవాళ్ళు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు దీపం పెట్టుకుంటే వాళ్ళకి పుణ్యం వస్తుంది ఈ మాస్ ఈ ఈ సంవత్సరం అంతా పెట్టుకోకపోయినా ఆ ఒకరోజు పెట్టుకుంటే ఆ సంవత్సరం అంతా కట్ట పెట్టుకున్న పుణ్యం ఆ రోజు పెట్టుకున్నందుకు వస్తుందని చెప్తూ ఉంటారు కనుక తప్పగా కార్తీక మాసంలో దీపం పెట్టుకోవడం అనేది మంచిది అలాగే ఏంటంటే చాలామంది వ్రతాలు కూడా దీప వ్రతం కూడా చేస్తూ ఉంటారు దీపాలు ఇచ్చిపుచ్చుకోవడం అని ఒత్తులు కూడా ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉంటుంది అది బేసిక్గా ఏంటంటే మనకి ఎప్పటికైనా పద్ధతి ఏంటి పొద్దున్నే లేచి స్నానాలు చేసి మనం ఆధ్యాత్మికంగా ఒక రోజుని గడపాలి అని చెప్తూ ఉంటాం ఇదేంటంటే దీక్ష మనకు ఉన్నప్పుడు ఇవన్నీ మనకి నాగుల చవితి కూడా ఇప్పుడే వస్తుంది అలాగే ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వస్తుంది సో ఈ ఈ మాసం అంతా ఏంటంటే నేచర్కి దగ్గర అవ్వాలి మనం నేచర్తో పాటు మనం సన్నిహితంగా ఉండాలి అని చెప్పడానికి మనం కార్తీక మాసాన్ని ప్రతీ కింద తీసుకోవచ్చు అలాగే ఏంటంటే మాసం అంతా మనం ఎప్పటికైనా ఆధ్యాత్మికంగా మనం ఆలోచించుకుంటూ శివ దీక్ష తీసుకుని చేసుకోవడం అనేది మంచిది మనం చూసామంటే అయ్యప్ప స్వామి దీక్ష కూడా తీసుకుంటూ శక్తి దీక్షలు కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు శివ దీక్షలు తీసు అన్నీ తీసుకుంటూ ఉంటారు మనం ఎప్పటికైనా రోజు ఏంటంటే ఇండివిజువల్గా మనం ఒక్కళ్ళు కూర్చొని చేసే ఇదేంటి పెద్ద పండగగా చేసుకునేది కాదు సో ఇండివిజువల్గా స్పిరిచువల్గా మనం గ్రో అవ్వాలి అని అంటే రీక్రియేషన్ మన్ని మనం రీక్రియేట్ చేయడానికి ఒక సందర్భం కింద తీసుకోవాలి అంటే ఏంటి ఈ సంవత్సరం అంతా పోయిన సంవత్సరం అంతా అనుకుంది ఇప్పటివరకు లేకపోతే ఎన్ని ఎన్ని మాసాలు గడిసాయో అన్ని మాసాలు ఎప్పుడు మనకి సక్సెస్ ఏ రాదు ఎప్పుడూ మనకి ఓటమే రాదు సో ఇవన్నీ కూడా ఏంటంటే మనం కూర్చుని ఒక ధ్యాస పెట్టి సింధించడం అంటాం అంటే థింకింగ్ అవి థింక్ చేస్తున్నప్పుడు మనం ఎలా వెళ్ళాము ఎలా ముందుకెళ్ళాలి ఎలా ఉంది అని నేర్చుకోవడానికి ఒక టైం గ్యాప్ కింద కూడా చెప్పుకుంటూ ఉంటాం అనమాట ఎప్పటికైనా ఏంటంటే ఆత్మ ఆధ్యాత్మికంగా మనం ఏ పని చేసినా ఒక గోల్ ఓరియంటెడ్గా సంకల్పంతో చేసినప్పుడు తప్పక మన లైఫ్లో గోల్ అనేది సాధించగలుగుతాం కనుక ఈ మాసం అంతా ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్కి ఇండివిజువల్ గ్రోత్కి మనం చెప్పుకుంటూ ఉంటాం కార్తీక మాసం వచ్చేది నెక్స్ట్ మార్గశిర మాసమే అది కూడా ఏంటంటే చలికాలం సో చలికాలం కూడా అంత పూజలు ఇంకా ఇక్కడి నుంచి ఏంటంటే అన్ని పూజలు అన్ని జరుగుతూ ఉంటాయి అలాగే ఏంటంటే పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి ఈ టైంలో సో ఇవన్నీ ఏంటంటే కొంచెం గ్యాప్ ఇచ్చి నువ్వు కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ పనికి వెళ్ళు అని చెప్పడానికి ఒకటి అలాగే పూజలు చేసుకోమని ఇండివిజువల్గా ఏంటంటే ఇప్పుడు ఏంటంటే కలయిక అందరూ కలిసి పూజలు చేయడం కానీ కార్తీక పౌర్ణమి పౌర్ణమి రోజు చేసుకోవడం కానీ వ్రతాలు చేసుకోవడం కానీ అందరూ కలిసి చేసుకుంటారు అలాగే ఏంటంటే వన భోజనాలు అనేది ఉండేది అంటే ఏంటి సన్ అనేది కొంచెం వీక్ ఉంటాడు కదా ఇప్పుడు సో వన భోజనాలు కూడా బాగుంటుంది అప్పుడు కూడా మనం ఏంటి నేచర్కి దగ్గర అవుతాం సో అలాగే ఏంటంటే సోమవారం సోమవారం తప్పక శివుడికి రుద్రాభిషేకం చేసుకోవడం అనేది ఆన్మతికత వస్తుంది శివ పూజలు ఎక్కువ చేసుకుంటూ ఉంటాం అనమాట అదొకటి కాకుండా ఈ మాసంలోనే ఏంటంటే శివుడికి ఆయన ఆలాహలం తాగారు అందుకనే నీలకంఠుడు అనే పేరు వచ్చింది అని కూడా చెప్తూ ఉంటాం సో ఈ మాసంలో తప్పక చేసుకుంటే ఏంటంటే స్పిరిచువల్గా గ్రోత్ అనేది చాలా రెట్టింపు అవుతుంది రెట్టింపు కన్నా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మిగతా మాసాల కన్నా అని ఒక ఐదీకం అంటే నమ్మకం అనేది ఉందన్నమాట సో తప్పక శివ పూజలు అలాగే విష్ణు పూజలు చేసుకోవడం కూడా చాలా మంచిది ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ అందరూ స్పిరిచువల్గా గ్రో అవ్వాలి వాళ్ళు అనుకున్నది సాధించాలి అని ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం అలాగే పెద్దలు కూడా చెప్తారు వాళ్ళు ఇవన్నీ చేసినప్పుడు ఏంటంటే అలా అలా బ్రాహ్మణి బ్లెస్సింగ్స్ అంటే జూపిటర్ మనకి గురు బ్లెస్సింగ్స్ ఉంటాయి అలాగే మన ఇంట్లో పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి అలాగే ఈ మాసంలో నేను అన్నట్టు పెళ్ళిళ్ళు కూడా చాలా జరుగుతూ ఉంటాయి అందరిలో కలయిక అనేది ఉంటుంది అలాగే ఏంటంటే మనకి స్పిరిచువల్ టాక్స్కి వెళ్ళడం కానీ లేకపోతే ధార్మిక కార్యక్రమాలు పాల్గొనడం కానీ అవన్నీ జరుగుతాయి ఇంకోటి ఏంటంటే పుణ్య నది స్నానం చేయాలి అని చెప్తూ ఉంటాం అనమాట ఈ టైంలో తప్పక పుణ్య నది స్నానం చేసినప్పుడు కూడా ఏంటంటే మన ఆరం అనేది క్లెన్స్ అవుతుంది క్లెన్స్ అయ్యి మనకేంటంటే కొత్త ఎనర్జీ అనేది కొత్త ఉత్సాహం అంటాం అనమాట దాన్ని ఎనర్జీ అనేది వస్తుంది కనుక తప్పక ఈ మాసం అంతా సద్వినియోగం చేసుకోవడం అనేది మంచిది అందరూ అంటే ఏంటి ఆడవాళ్ళు చేయొచ్చు అటు మగాళ్ళు చేయొచ్చు పిల్లలు కూడా చేసుకోవచ్చు చిన్న చిన్న పూజలైనా వాళ్ళు చేసుకుంటారు ఆధ్యాత్మికంగా ఎప్పటికైనా స్పిరిచువల్ గ్రోత్ రిలీజియస్ గ్రోత్ ఇవన్నీ ఉంటాయి కనుక కార్తీక మాసం మనం ఎప్పుడూ విశేషంగా మనం చేసుకుంటూ ఉంటాం అనమాట వ్రతాలు చేసేవాళ్ళు సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటూ ఉంటారు కార్తీక మాసంలో సో అటు విష్ణుమూర్తి మూర్తికి ఎందుకంటే ఇదివరకు దెబ్బలాడుకుంటూ ఉండేవాళ్ళ అంటే ఏంటి విష్ణుమూర్తి ఎక్కువ శివుడు ఎక్కువ అని ఏ రూపమైనా ఎప్పటికైనా మనం మాట్లాడుకునే నిరాకారమే ఏ రూ రూపమైనా ఒకటే అందరూ దేవుళ్లే కదా సో ఇద్దరికి కలయిక అనేది కార్తీక మాసం కనుక తప్పక అటు భక్తులు అటు శివభక్తులు అందరూ కూడా ఏంటంటే చేసుకుంటూ ఉంటారన్నమాట అందరూ కలిసిమెలిసి చేసుకోవడం అనేది ఆన్వాయితీగా వస్తుంది సో తప్పక ఏంటంటే ఇవన్నీ చేసుకుంటే మనకు కూడా గ్రోత్ స్పిరిచువల్ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది అండ్ ఆల్సో మనం రీసెంటర్ చేసుకోవడం ఎప్పుడు మనం లా ఆఫ్ అట్రాక్షన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఏంటంటే మనకు కావాల్సింది మనం తెలుసుకోవాలి ఆ తెలుసుకోవడం అలాగే దాన్ని సాధించడం అనే మనకి తెలుసుకుంటే సాధించడం అనేది ఈసి కనుక ఈ గ్రోత్ స్పిరిచువల్ గ్రోత్కి పర్సనల్ గ్రోత్కి పర్సనల్ డెవలప్మెంట్కి ఓ మాసం ఈ ధ్యానం కూడా చేసుకుంటూ ఉంటారు ఈ మాసంలో సో ఇవన్నీ చేసుకోవడం అనేది చాలా మంచిది చేసుకోలేని వాళ్ళు మాసం అంతా చేసుకోలేని వాళ్ళు అట్లీస్ట్ ఒక్కరోజు అంటే కార్తీక పౌర్ణమి రోజు చేసుకోవడం కూడా చాలా ఉత్తమం అనమాట సో తప్పక ఆ రోజు చేసుకుంటే మొత్తం పుణ్యం చేకట్టుకుంటా చేరువవుతుంది పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది ఎప్పటికైనా మనం పాజిటివిటీని తీసుకోవచ్చు దాంట్లోంచి సో తప్పక చేసుకోండి బాగుంటుంది ఇప్పుడు చాలామంది ఏంటంటే నన్ను సంప్రదిస్తూ ఉంటారు డేట్ ఆఫ్ బర్త్ లేదు టైమ్ ఆఫ్ బర్త్ లేదు ప్లేస్ ఆఫ్ బర్త్ లేదు అని సంప్రదిస్తూ ఉంటారు కానీ ఏంటంటే దీంట్లోనే మనం ఒక ఒక పని చేయొచ్చు అంటే హోర శాస్త్రం అనేది ఉందన్నమాట హోరా పట్టి మనం మీరు అడిగే ప్రశ్నలకి ఆన్సర్ ఇవ్వడం అనేది జరుగుతుంది ఎప్పటికైనా అది కరెక్ట్ అదొక శాస్త్రం అనమాట సో తప్పక దాంతో మనం జాతకం వేసి మీది ఫ్యూచర్ ప్రెడిక్షన్స్ చేసి ఫ్యూచర్లో రెమెడియల్ మెషర్స్ ఇలా చేసుకోవాలని చెప్పినప్పుడు అది కరెక్ట్ అవుతుందనమాట ఇది చాలామందికి కూడా మనం ఇచ్చున్నాము సో హోర శాస్త్రం బట్టి ప్రశ్న భక్తి మనం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళందరికీ చెప్పడం అనేది జరుగుతుంది అదొకటి కాకుండా చాలామంది ఏంటంటే జాతిరత్నాలు వాళ్ళు ఏదో ఒకటి ఈరోజు పుట్టాం కనుక పేరు బట్టి మీరు ఇవ్వండి అంటారు సో పేరు పట్టి జాతకం ఎప్పుడు అవ్వదు జాతకం బట్టి పేరు పెడతాం కానీ పేరు బట్టి జాతకం వేయడం అనేది ఇస్ నాట్ రైట్ అకార్డింగ్ టు మీ అంటే ఏంటంటే ఎంతమందికో పేరు ఉంటుంది సేమ్ అక్షరంతో స్టార్ట్ అవుతుంది అందరికీ ఒకటే ఉండదు కదా సో పేరు బట్టి ఈ నక్షత్రం అని చెప్పలేము కదా సో డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి తప్పక జాతకం వేసి కరెక్ట్గా చూసి చుల్యంగా చూసి అంటే ఏంటి బాగా చూసి అనుకుందాం కాసేపు చూసి చెప్పడం అనేది జరుగుతుంది అంటే జాతకం చెప్పడం అనేది జరుగుతుంది వాళ్ళకి కావాల్సిన రెమెడీల మెషన్స్ చెప్పడం అనేది జరుగుతుంది అది లేని పక్షాన్ని ప్రశ్న మార్గానికి వెళ్తాము దాన్ని బట్టి మనం ఏంటంటే మనం జాతకం చెప్పడం జరుగుతుంది రెమెడియల్ మెసేజ్ చెప్పడం జరుగుతుంది అలాగే జాతిరత్నాలు ఏం వేసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది కనుక తప్పక అవన్నీ కరెక్ట్ అవుతాయి మనం ఏమి చాలా మందికి ఇచ్చున్నాం కూడాను లేకపోతే అలాగే ఏంటంటే టైం కరెక్షన్ కూడా చేయగలం అనమాట కొంతమందికి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది టైం ఉండదు సో ఆ టైం కరెక్షన్ కూడా మనం ఏంటంటే ఆ దశల్ని బట్టి మనం టైం కరెక్షన్ కూడా చేయడం అనేది జరుగుతుంది ఈ కాలంలో అందరూ ఏంటంటే భర్త అవ్వగానే మనం చూసేస్తున్నారు జాతకాలు వేసేసుకుంటున్నారు కానీ కొంతమందికి అంటే ఊళ్ళల్లో వాళ్ళకి వాళ్ళందరూ సంప్రదిస్తూ ఉంటారనమాట ఫోన్ చేసి నేను ఈ స్టోన్ వేసుకున్నాను నాకేమో మంచి జరగలేదు అంటారు సో పేరు బట్టి ఇచ్చినప్పుడు ఎప్పుడైనా సరే నా పేరు ఇది అని పేరు బట్టి ఆ అక్షరం పట్టి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అది ఎప్పుడు కరెక్ట్ కాదనమాట తప్పయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి మనం కరెక్ట్ రెమెడియల్ మెషర్స్ కానీ కరెక్ట్గా ఏంటంటే ఒకటి ప్రిడిక్షన్ చేయడం కానీ ఫ్యూచర్లో ఏమవుతుందని చెప్పడం కానీ జరగడం కొంచెం తక్కువ ఉంటుంది కనుక తప్పక ప్రశ్న మార్గం వెళ్ళడం అనేది బెస్ట్ అలాగే హోరశాస్త్రానికి వెళ్ళడం బెస్ట్ అనమాట ఇవన్నీ చేయొచ్చు ఎవరికైనా కావాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదించండి